తెలుగుదేశం పార్టీ భావిస్తూ ఉంది రాజకీయాలంటే పదవిని పొందడమని, రాజకీయాలంటే పదవిని పొందడమని వారు భావిస్తూ ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టిన నేను కానీ, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు కానీ రాజకీయాలంటే పదవి పొందడం కాదు. రాజకీయాలంటే ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడం, ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడం. వాళ్ళు పదవి పొందడానికి ధనాన్ని నమ్ముకున్నారు, పదవిని పొందడానికి వాళ్ళు పొత్తులను నమ్ముకున్నారు, పదవిని పొందడానికి వాళ్ళు అబద్ధాలు నమ్ముకున్నారు. అబద్ధాలతోనూ ధనముతోనూ పొత్తులతోనూ తెలుగుదేశం పార్టీ పదవిని పొందే ప్రయత్నం చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టిన మేము ప్రజాసేవతోనూ అభివృద్ధితోనూ వ్యక్తిగతమైనటువంటి మానసిక నిర్మలమైనటువంటి హృదయంతో దాతృత్వాన్ని ప్రదర్శించి ప్రజల కన్నీళ్లు తుడిసి మేము ఓటు అడిగి, మేము ఓటు కాదు అడుగుతుండేది, వారి నమ్మకాన్ని అడుగుతూ ఉన్నాం మేము. అది వారికి మాకు ఉండే వ్యత్యాసం. ఈ వ్యత్యాసాన్ని నేను చెప్పిన విషయాన్ని నేను చెప్పినట్టే మీరు నమ్మాల్సిన అవసరం లేదు. మీ ఆత్మ పరిశీలన చేసుకొని కోరుతా ఉన్నా. విచక్షణా జ్ఞానం కలిగిన ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు మీ విచక్షణా జ్ఞానంతో ఆలోచించి నా వైపు ధర్మం ఉంటే, నా వైపు న్యాయం ఉంటే, నా వైపు మీ పట్ల ప్రజాసేవ ఉంటే, నేను నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు మీ కొరకు మేము శ్రమించిన మాట వాస్తవమైతే ఏకపక్షమైన తీర్పును మీ నుంచి నేను ఆశిస్తూ ఉన్నా. ఇక వాళ్లకు మరొక అస్త్రం, తెలుగుదేశం పార్టీకి అబద్ధాలకు తోడు, ఈ ధనానికి తోడు, వాళ్ళకుండే ఈ పొత్తులకు తోడు మరొక అస్త్రం ఏంటంటే గన పత్రికలు. ABN Andhra Jyothi, TV5, Eenadu, Andhra Jyothi పత్రిక. ఇవి ఈ పత్రికలు పత్రికలు కాదు, కరపత్రికలు. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వార్తలు రాయడం, అబద్ధాన్ని నిజంగా చూపించే ప్రయత్నం చేయడం, నిజాన్ని మూసిపెట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి పాలన చేసిన మంచిని పూర్తిగా తొక్కిపారేసి జగన్మోహన్ రెడ్డి ప్రజల పట్ల ప్రవర్తించని చెడును ఫోకస్ చేసి చూపించడం, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మీ బిడ్డ రాచమల్లు ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసినాడని చెప్పి చూపించడం, తెలుగుదేశం పార్టీ విమర్శించే అబద్ధాలకు ఊతమిస్తూ ఇంత లావు అక్షరాలతో రాసే ప్రయత్నం. ఇది వారు నమ్ముకునేది. నేను అవి నమ్ముకోలే. నేను మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా నేను సాక్షి పత్రికను కూడా నమ్ముకోలే ప్రజలారా. సాక్షి పత్రిక మాదే, నేను మా పత్రికను కూడా నేను నమ్ముకోలే. నేను నమ్ముకునేది ప్రజాసేవను, నేను నమ్ముకునేది కష్టకాలంలో మీకు నేను ఉపయోగపడగలిగితే నా కష్టకాలంలో నా గౌరవాన్ని ఇచ్చేది మీరే అని చెప్పి నమ్మినా కాబట్టి వాటినే నమ్మినా నేను. అందుకే నేను సాక్షి పేపర్ని నమ్మి కూడా నేను మాట్లాడడంలే.